సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా. ఈ పాట ఆ సంవత్సరం రికార్డింగ్ కొరకు మేము సిద్ధపడి చెన్నైకి వెళుతున్నాం. ఆ వెళ్ళేటప్పుడు నేను నెల్లూరులో దిగాను. నెల్లూరులో దిగి ఆ రోజు ఇటువైపు మీటింగ్స్ ముగించుకొని తిన్నగా వెళ్ళాలి. కానీ నెల్లూరులో దిగాను. ఎందుకంటే మా పాస్టమ్మ గారికి ఇంచుమించు ఒక నెల రోజుల నుంచి అదొక విష జ్వరం. చూసి పలకరించి వెళదామని చెప్పని నేను నెల్లూరులో దిగి అందరినీ చెన్నై వెళ్ళిపోమని చెప్పాను. అందులో ఏసన్న గారు కూడా ఉన్నారు. నేను మా పాస్టమ్మ గారిని ఆ రాత్రి కలిసి ప్రార్థన చేసి కొంచెం ధైర్యం చెప్పి, ఏం పర్వాలేదు, ఏసై బాగు చేస్తాడులే అని చెప్పని నేను కూడా ఆ రాత్రి బయలుదేరి చెన్నై వెళ్ళిపోయి ఉదయాన్నే స్టూడియోకి వెళ్ళాలి. ఈ నజరేయుడు అన్నటువంటి పాట ఆ రోజు రికార్డింగ్ ఉంది. దీనికోసం ఉదయాన్నే సిద్ధపడి వెళ్ళేటప్పుడు నాకు నెల్లూరు నుంచి ఫోన్ వచ్చింది. మా పాప, నా కుమార్తె ఫోన్ చేసింది, నాన్న తెల్లవారుజామున అమ్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది నాన్న. చనిపోయిందా? ఒక్కసారి నాకేం మైండ్ పనిచేయలే. సేవలో ఎంతగానో నాతో కూడా నా శ్రమలలో పాలిభాగస్తులుగా ఉన్న వ్యక్తి ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. నేను మెల్లిగా ఎస్ఎన్ గారు రూమ్లోకి వెళ్ళి, అన్న ఈ విధంగా జరిగిందంటే ఆయన కొంచెం బాధపడి, సరే నువ్వు అర్జెంటుగా నెల్లూరు వెళ్ళిపో, ఈరోజు స్టూడియో రికార్డింగ్ క్యాన్సిల్ చేసుకొని నేను కూడా బయలుదేరుతాను. మద్రాసు నుంచి బయలుదేరినే కానీ నా ప్రాణం నాలో లేదు. ఏం చేయాలో అర్థం కాదు. ఇద్దరు పిల్లలు, ఆ పిల్లల్ని ఎలా పెంచుకోవాలో తెలియటం లేదు.
దేవుని సేవలో ఈ ఒంటరిగా ఎలా నడిపించబడాలనో అర్థం కావటం లే. ఒక పిచ్చోడి మాదిరిగా అయిపోయి ప్రయాణం చేస్తున్నానే కానీ అదొక రకంగా మెంట్లోడు మాదిరిగా అయిపోయి ఇప్పుడు ఏం చేయాలి? నెల్లూరుకు వెళ్ళి రాత్రే కదా నేను మాట్లాడాను, ప్రార్థన చేశాను, ప్రాణమున్నటువంటి ఆ మనిషితో రాత్రే కదా మాట్లాడాను, ఇప్పుడు శవంగా ఉంది, చూడగలనా అని నాకు ధైర్యం చాలా పిరికోండైపోయి చివరికి నాతో ఎవరో చెప్తున్నారు, ఏంటి సాతానుడు నన్ను ఏ విధంగా వాడుకున్నాడో చూడండి. నిజమే, ఇంక నువ్వు సేవ చేయలేవు, నీ పిల్లల్ని పెంచుకోలేవు, సేవకుడిగా కూడా బ్రతకలేవు. అందుకని నా మాట విని నెల్లూరు చేరక మునిపే ఈ ట్రైన్లో నుంచి నువ్వు క్రిందకు దూకి చనిపో. ఆత్మహత్య దీనికి మూలం. నువ్వు బ్రతకలేవు, నీ పిల్లల్ని బ్రతికించుకోలేవు, ఇక సేవ చేయలేవు, అయిపోయింది నీ చరిత్ర. ఇంతవరకు సేవ చేసావు చాలే, ఇంతటితో నీ ప్రాణాన్ని తీసేసుకో. ఆఖరికి సాతానుడిచ్చినటువంటి ఆలోచనకే నా మనస్సులో ఒక తీర్మానానికి వచ్చి, నిజమే నేను ఇంక బ్రతకలేను, చనిపోవటం మంచిది అని చెప్పని అనుకొని ఆ నవజీవన్ ఎక్స్ప్రెస్లో వస్తున్న నేను ఆ సీట్లో నుంచి లేచి గేటు దగ్గర నిలబడుకున్నాను. ఎందుకంటే ఇంక నా చనిపోయేదానికి సిద్ధపడ్డా. చూడండి, ఇన్ని సంవత్సరాలు సేవ చేసినటువంటి నా జీవితంలో ఎదురైనటువంటి అనుభవాలు ఒక్క ఆలోచన కూడా రాలే. నేను సేవకుణ్ణి కదా, ఆత్మహత్య చేసుకుంటే ఎలా అన్నటువంటి ఆలోచన కూడా రాలే. మరి ప్రభు నన్ను నమ్మి సంఘం ఇచ్చాడు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏమిటి? చివరికి చనిపోవటమే కరెక్ట్ అనుకున్నా, సిద్ధపడ్డా. రెండు ఆ ఊసలు కమ్ములు పట్టుకొని నిలబడ్డా ముందుకు పడిపోవాలని. ఈలోగా వెనక ఒక అతను నన్ను అలా తట్టి, బాబు సార్ మీరు ఎక్కడ దిగాలి, అది ఏసీ కంపార్ట్మెంట్, మెలకు వచ్చినట్లుగా ఏంటండి అన్న, మీరు ఎక్కడ దిగాలండి అని. నెల్లూరులో దిగాలండి. నెల్లూరు ప్లాట్ఫారం వచ్చిందండి, బండి స్లో అవుతుంది, మేము నెల్లూరులో దిగాలి, కొంచెం మీరు తప్పుకుంటే మేము దిగేస్తామండి అన్న. నెల్లూరు వచ్చేసానా అని చెప్పని చూస్తే ఆ ట్రైను ప్లాట్ఫారం మీద వెళ్తూ ఉంది. ఆగిన తర్వాత బలవంతంగా దిగా. ఏంటి నా పరిస్థితి, ఇక నా ఎలా బ్రతకాలి, పిల్లల పరిస్థితి ఏమిటి? నేను దిగే లోపల ప్లాట్ఫామ్ అంతా సంఘస్థులందరూ నిలబడి ఏడుస్తున్నారు. నేను దిగిన వెంటనే వాళ్ళు నన్ను పట్టుకొని ఘోరంగా ఏడుస్తున్నారు. అయ్యా, అమ్మగారు వెళ్ళిపోయారు నాయన, ఇంకెలాగయ్యా, నీ పరిస్థితి ఏమిటయ్యా అని చెప్పని ఇంకా బలహీనపరుస్తూ ఉన్నారు. నేను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మౌనంగా ఉన్నా. ఆ సమయంలో ఒక స్వరం వినబడుతుంది, ఎందుకింత బలహీనుడు అయిపోయావు, సాతానుడికి ఎందుకు చోటు ఇచ్చావు? మరి నువ్వు పాడినటువంటి పాట నీకు జ్ఞాపకం రాలేదా? ఆ స్వరం నాకు వినబడతా ఉంది, నేనేం పాట పాడాను, నేనేం పాట పాడాను అనుకుంటున్నా. నేను పాడినటువంటి ఆ పాట నీ ప్రేమే నన్ను ఆదరించింది అనే పాట ఒకే ఒక చరణం నాకు వినబడుతుంది. ఒకే ఒక చరణం. ఆ చరణంలో సంఘక్షేమమే నా ప్రాణము అన్నటువంటి మాట పదే పదే రిపీట్ అవుతుంది. మరలా స్వరం వినపడుతుంది, సంఘక్షేమమే నా ప్రాణం అన్నవి. ఒక ముప్పై సంవత్సరాలు నీతో కలిసి జీవించిన నీ భార్య మరణిస్తే నువ్వు కూడా ఆత్మహత్య చేసుకుంటావా? నీ భార్య నీ కొరకు ప్రాణం పెట్టిందా? ఈ రక్షణ నీ భార్య ఇచ్చిందా? ఈ విధమైనటువంటి తీర్మానం చేసుకున్నావేమిటి? నిన్ను నమ్మి కదా వీళ్ళందరినీ అప్పగించాను. సంఘము కొరకు నా ప్రాణం పెట్టి సంఘములో నిన్ను బ్రతికించుకున్నాను. పిచ్చోడ, బలహీనుడు కాబాక దేవుని ఆత్మచేత ఆ ప్లాట్ఫారం మీద నింపబడిన వాడినై పరిశుద్ధాత్మ దేవుడు ఆ పిరికి ఆత్మను తీసివేసి ధైర్యపరిచే ఆత్మచేత నన్ను నింపాడు. హల్లెలూయా.
సంఘముతో పాటు నేను కూడా వెళ్ళి, ఈలోగా ఏసన్న గారు వచ్చారు. సమాధి కార్యక్రమాన్ని ముగించుకున్నాం. ఆ రాత్రే తిరిగి మరలా చెన్నైకి వెళ్ళిపోయి పిల్లల్ని సంఘస్థుల చేతులకు అప్పగించాను. ఈ రికార్డింగ్ అయిపోయిన తర్వాత నేను వస్తాను, మిగతా విషయాలు మనం మాట్లాడుకుందాం, పిల్లలు జాగ్రత్త. ఆ ఆ రోజు ఉదయం పాడినటువంటి పాట ఇది. ఆ రోజు ఉదయం రికార్డింగ్లో పాడినటువంటి పాట, ఒక ప్రక్క కన్నీరు విడుస్తూ, మరొక ప్రక్క దేవుని ఆత్మచేత ధైర్యం తెచ్చుకుంటూ నువ్వు పాడుతున్నటువంటి ఈ పాట అనేక మందిని బ్రతికించాలి అని చెప్పని ప్రభు అంటుంటే నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకొని ఈ పాటని రికార్డింగ్ చేసాం. ఆమేన్, హల్లెలూయా. సీయోను శిఖరాగ్రము నీ సింహాసన మాయనా. ఆమేన్, ఆమేన్. సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయన, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తి నే చాటేదా. నజరేయుడా నా యేసయ్యా. హల్లెలూయా.